రఘురాం రెడ్డి గారు ఫిజిక్స్ లెక్చరర్, వారు కృష్ణ భక్తులు. భగవద్గీత గురించి కొన్ని ముఖ్య విషయాలు చెప్పవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాను. వారు ముఖ్యంగా జూలపల్లి హెడ్ క్వార్టర్గా టీచర్గా పనిచేశారు. అప్పుడు ఇప్పుడు మనకి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దామోదర్ గారికి గురువు గారు, అట్లానే డిగ్రీ కాలేజీలో అంతటా చేశారు. సో వారిని ప్రత్యేకంగా రమ్మన్నాము. ఇంకొక శుభ సూచకం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కరీంనగర్లో ఇస్కాన్ వాళ్ళు పెద్ద కృష్ణా టెంపుల్ కట్టబోతున్నారు. దానికి అక్కడ ఒక కమిటీ అవుతుంది. ఆ కమిటీలో వారు కూడా మెంబరు. సో కాబట్టి వారిని కొంత గీత గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభలో ఉన్న ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి స్వామీజీలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, సభలో ఆసీనులైనటువంటి పెద్దలు, చిన్నలు, స్వామీజీలు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరు మాట్లాడదు అక్కడ ఫోను.
ఇంతకుముందు నా గురించి మీరు చెప్పిన దాని ప్రకారంగా నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరితో నేను ఉండడం ఉండడం అవకాశం వచ్చినందుకు. శిష్యుడు దామోదర్ ఈ కార్యక్రమం గురించి నాకు ఫోన్ చేసి మీరు కూడా వస్తే బాగుంటుంది అనడం వల్ల వచ్చాను. భగవద్గీతను గురించి చెప్పేంత ఆరితేరిన వాడిని కాదు, కానీ భగవద్గీత మన ధర్మానికి సంబంధించింది కాబట్టి దాన్ని ఆచరణలో పెట్టడము ఎలాగో అనే దాని గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. అందులో మీరు చేస్తున్నటువంటి పనే అందరూ చేయాల్సింది, ఆచరణలో పెట్టడం. తర్వాత శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి యుద్ధం చేసేటప్పుడు ఏమని చెప్పాడు? యుద్ధం చేయమన్నాడా వద్దన్నాడా? యుద్ధం చేయమన్నాడు. యుద్ధం చేయమంటే హింసనే కదా. ఈ మధ్య మీరు వార్తలలో వినుంటారు, హిందువులు హింస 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 చేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు అన్నట్టుగా మాట్లాడారు దేశంలో. అయితే శ్రీకృష్ణుడు చెప్పింది, ధర్మం తప్పినప్పుడు బంధువులైనా సరే వారి మీదకి ఆయుధాన్ని ఎత్తుమని అర్జునుడికి బోధ చేశాడు. ఆయన నా వాళ్ళను నేను ఎలా తుదముట్టించాలి అనేటువంటి ఒక బాధలో యుద్ధం చేయడానికి ముందుకు రానప్పుడు నా నీ అనేది ఏది లేదు, ధర్మం తప్పిన వాళ్ళు ఎవరినైనా కానీ క్షమించాల్సిన అవసరం లేదని శ్రీకృష్ణుడు హింస దిక్కు చెప్పాడు. అంతేకాని అనవసరంగా హింస చేయడం అనేది ఎవరు హిందువులు చేయరు, సనాతనులైతే అస్సలే చేయరు. చాలామంది ఇప్పుడు హిందువులను సనాతనుల మధ్య భేదాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నా కాలానుగుణంగా పదాలు కొన్ని సృష్టింపబడ్డా ధర్మం ప్రపంచంలో ఉన్నది ఒకటే, అది మనది మాత్రమే. అదే సనాతన ధైర్యం ధర్మం, అదే హిందూ ధర్మం. దాన్ని మనం ఆచరిస్తేనే అది ఉంటుంది, మనం ఆచరించకపోతే తెలియనట్టుగానే పోతుంది. అయితే ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నంత ఆకర్షణీయంగా పనులు కానీ, వాళ్ళంతా సంఘటితమైనటువంటి కార్యక్రమాలు కానీ, వాళ్ళు సంఘటితంగా కొన్ని కృత్యాలు చేస్తే వాళ్ళకు దొరికే సపోర్ట్ కానీ మనకు లేదు. మనం ఎంతమంది ఉన్నామో ఇంతకుముందు ప్రశ్నించి మిమ్మల్ని అడిగారు, ఎనభై శాతం మనమే అనుకుంటున్నాం. మనకు తెలియకుండానే ఇంకొక ముప్పై నలభై శాతం లేదు. వాస్తవంగా మనం ఉన్నది అంతా యాభై యాభై ఐదు శాతం నిజమైన లెక్కలు తీస్తే. అందులో ఆచరించే వాళ్ళు, నిజంగా ధర్మాన్ని తెలిసి ఉన్న వాళ్ళు, నాకు వ్యక్తిగతంగా సంబంధించినంత వరకు సామూహిక మోక్ష మోక్ష సాధననే మంచిదనేది కొందరు గురువుల దగ్గర తెలుసుకున్న విషయం నేను మీ ముందుంచుతున్నాను. వ్యక్తిగతంగా మోక్ష సాధన మనం ప్రయత్నిస్తే ఒకే జన్మలో అయ్యేది కాదని శ్రీకృష్ణ పరమాత్మనే చెప్పాడు. ఎన్నో జన్మల పరివర్తన వల్ల మాత్రమే మనం మోక్షాన్ని పొందగలుగుతాం. అటువంటి సాధన ఈ జన్మలో చేస్తూనే మనతో పాటు నలుగురు కూడా మోక్ష సాధనలో ఉండాలంటే సామూహికంగా భగవద్గీత పారాయణం కానీ, భజనలు కానీ, భక్తిని కానీ తెలియజేసేటువంటి పనులు హిందువులు సమైక్యంగా ఉండి చేయడం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. దాంట్లో కూడా మనం స్వార్థపరులుగా ఉండాల్సిన అవసరం లేదు. నా చిన్ని పొట్టకు శ్రీరామరక్ష అని మంచి ఆహారాన్ని ఎలా అయితే తీసుకుంటామో, నా భగవద్గీత నేను ఇంట్లో చదువుకుంటాను, నా పూజ నేను ఇంట్లో చేసుకుంటాను. మామూలుగా మన హిందువులలో మగవాళ్ళు ఎవరు భక్తులు కాదని నేను అంటే మీకు కోపం వస్తుందేమో. ఇండ్లల్లో ఆ హిందుత్వ భావన అంతో ఇంతో ఉండేలాగా చేస్తున్నది మాతృమూర్తులే. వాళ్ళే పూజలు చేస్తున్నారు, కుటుంబం మొత్తం బాగుండాలని వాళ్ళే కోరుకుంటున్నారు, వ్రతాలు చేస్తున్నారు, పండుగలు వస్తే వాళ్ళే చేస్తున్నారు. రోజు వాళ్ళు ధార్మికమైనటువంటి ఏ విషయాన్ని కూడా వాళ్ళ పిల్లలకు అందకుండా చేయకుండా అందేలాగా, వాళ్ళ పిల్లలు గుర్తుంచుకునేలాగా, తర్వాతి తరానికి పోయేలాగా మాతృమూర్తులు అందరూ కూడా ఈ కార్యంలో, ఈ యజ్ఞంలో వాళ్ళ భాగస్వామ్యం చాలా ఉంది. వాళ్ళకు నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. అయితే పురుషులుగా మనం చేయాల్సినటువంటి పనిలో వెనుకబడే ఉన్నాం. కాస్త వయసు మీరిన తర్వాత అయినా కానీ, కొన్ని పనుల నుంచి, నిత్యకృత్యం నుంచి పక్కకు రాగలిగినటువంటి వాళ్ళమైనా కానీ మనం ఈ పనిలో ముందుండేటువంటి విధంగా ఆ భగవంతుని శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని మనం ఎల్లప్పుడూ కోరుకోవాలి. అయితే ఆ భగవంతుని కోరుకోవడం, ఒక చంటిపిల్ల ఉయ్యాలలో ఉన్నటువంటి చంటిపిల్ల ఏ విధంగా అమ్మను రమ్మంటుంది? ఏ విధంగా రమ్మంటుంది? ఏడుపు. ఆ ఏడుపు ఎలా ఉంటుంది? రారా అన్నట్టుగానే ఉంటుందా? భయంకరంగా కడుపులో నుంచి ఒక ఆర్తితో పిలుస్తుంది. ఆకలైతుందమ్మా, ఎక్కడున్నావు, తొందర రా అమ్మా అన్నట్టుగా ఉంటుంది. ఆ పిలుపుకు తల్లి ఎక్కడున్నా చేసే పనిని పక్కకు పడేసి, ఇవాళ రేపటి స్టవ్లు కూడా ఫటాఫటా మండుతాయి కాబట్టి ఆ స్టవ్ అయితే మొదలు కట్టేసి ఆ గిన్నెలు పక్కకు పెట్టేసి తల్లి వెళ్తుంది. ఆ ఆర్తితోటి భక్తుడు భగవంతుణ్ణి పిలవగలిగినప్పుడు మాత్రమే ఆ భగవంతుడు మన దిక్కు కనీసం ఇలా చూస్తాడు.
అయితే ఆ భగవంతుడు మన దిక్కు చూడాలి అంటే మనలో పరివర్తన రావాలి. మన లోపల ఉన్న గర్వాన్ని మిగతా వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మనం ఆ భగవంతుని స్మరణ నిరంతరం చేసే ప్రయత్నం చేస్తే మనకు ఇదో చివరి కాలంలో ఆ భగవంతుడు జ్ఞాపకం వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడో ఒకసారి భగవంతుని పూజ గదిలో వెళ్ళినప్పుడే చేస్తాము అని అంటే కుదరదు. మన హిందూ ధర్మం మనకేం చెప్తుందంటే చేసే ప్రతి పని పవిత్రమైందే. ఒక రైతు వ్యవసాయం చేస్తున్నప్పుడు ఆ వ్యవసాయం కూడా పూజ లాంటిదే. అందుకే మన వాళ్ళు ఒడ్లు పెట్టి నాటు మొలక అలికినప్పుడు అక్కడ పూజ లాంటివి చేస్తారు. ఒక పంట కోసేటప్పుడు పూజనే చేస్తారు. వడ్రంగి పని మొదలుపెట్టేటప్పుడు వడ్ల పరికర పరికరాలన్నింటినీ ఒకసారి మనసులో స్మరించుకొని పని మొదలు పెడతారు. ఒక డ్రైవర్ ఇంజన్ ఎక్కిన కాడ స్టీరింగ్ను ముట్టుకొని ఇంత దండం పెట్టుకున్నాకనే పని చేస్తారు. ప్రతి పనిలో భగవంతుడు మనకు స్ఫురలో ఉండాలా. ఆ విధంగా ఉండాలంటే ఉండాలనుకున్నంత మాత్రాన ఉండవచ్చు కొందరికి, కానీ కొందరికి ప్రాక్టికల్గా చేస్తూ ఉంటేనే ఉంటుంది. అలా చేయడానికి నాకు తోచినటువంటి ఒక విషయం ఏంటంటే, ఏదైనా మీకు ఏ స్వామీజీనో ఏ గురువో లేదా మీ తల్లో తండ్రో మీకు చెప్పినటువంటి ఏదో ఒక శ్లోకాన్ని నిరంతరంగా మనం స్మరణ చేసుకుంటూ ఉన్నట్టయితే మనం భగవంతునికి దూరంగా ఎప్పుడూ ఉండం. ముఖ్యంగా ఉదాహరణకి మనకి ఏది తెలియదు, ఒక హరే రామ హరే కృష్ణ శ్లోకం అయితే అందరికీ తెలుసు. దాన్ని మనం నిరంతరంగా పఠిస్తే అదే వైద్యం అవుతుంది, అదే బోధ అవుతుంది, అదే మనకు కావాల్సిన అన్ని పరిష్కారాలను భగవంతుని రూపంలో మనకు చూపెడుతుంది. మీ అందరికీ తెలుసు, రామాయణంలో హనుమంతుడు హనుమ రాముని కన్నా రామ నామం గొప్పది. పెద్ద మనుషులు అయిన తర్వాత మనవలు మనరాళ్ళు దగ్గరికి వచ్చి మాట్లాడితే చదువుకునే టైం పోతుందని కొడుకు కోడలు పిల్లల్ని దగ్గరికి రానియట్లేదు. ఇది కొందరికి అనుభవంలోనే ఉంటుంది. ఆ అంటే మాట్లాడని నోరిడ్చి ఏదైనా మాట్లాడితే మాట్లాడదామంటే మనుషులు దొరకని పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా అరవై ఏళ్ళ దగ్గరలో ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా నిన్న మొన్న ఒకటి చెప్పారు, మాట్లాడండి, మీరు మాట్లాడండి, చైతన్యంగా ఉండండి, మాట్లాడితేనే మీకు ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారని ముసలి వాళ్ళకి చెప్తున్నారు. మనం మాట్లాడడానికి మనిషి ఉండాలి కదా, మనుషులే లేరా? ఒకరు పోయి ఎక్కడ ఉండి, ఎవరు పోయి ఎక్కడ ఉండి, ఒకరిని ఇక్కడ ఉండి. అందుకొరకు మనకి వెనకటి వాళ్ళు చెప్పినటువంటి ఈ నామస్మరణ మంత్రం చదువుకోవడం, ఏదో ఒకటి చేయడం, అది అన్ని విధాలా శ్రేయస్కరం. నాలుకనట ఎడమవైపు కుడివైపు పది ఇరవై సార్లు తిప్పితే కూడా ఆరోగ్యం బాగుంటుందన్న. వట్టే తిప్పడం ఎందుకు, కృష్ణారామ అనుకుంటూ తిప్పితే సరిపోతుంది కదా, అది మన వాళ్ళు చెప్తారు. రాస్తే రామకోటి రాస్తున్నారు కొందరు. మన వాళ్ళు ఏం చెప్తున్నారు, రాత సైన్స్ చెప్తుంది, రాత రాస్తూ ఉంటే ఎవరికి నరాల బలహీనత కానీ జ్ఞాపశక్తి కోల్పోవడం కానీ, ఇవాళ రేపు అంటున్నారు కదా పెద్ద మనుషులు అయితే జ్ఞాపశక్తి పోతుంది, అది ఉండదట. మళ్ళీ మన వాళ్ళు రామకోటి చెప్పారు, సింపుల్గా రోజు కొంచెం రాస్తూ ఉంటే నరాలు మంచిగా ఉంటాయి, మనసు మంచిగా ఉంటుంది, అన్నీ బాగుంటాయి. ఆచరించారు. నిద్ర లేచిన తర్వాత పెద్ద మనుషులు సడన్గా బెడ్ మీద లేస్తే మెదడుకు రక్తం సరఫరా కాక వాళ్ళు ఒకసారి కింద పడిపోవడం జరుగుతుంది. అందుకే బెడ్ మీద లేచినాక కొంచెం కూర్చొని ఒక నిమిషం ఆగాలట, తర్వాత ఒక నిమిషం కూర్చున్న తర్వాత మూడో నిమిషం లేవాలని మన వాళ్ళు చెప్తున్నారు డాక్టర్లు కూడా. కానీ మన వాళ్ళు ఏం చెప్పారు? సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని భూమాతను మనం వేడుకొని కాళ్ళు నీ మీద పెడుతున్న తల్లి అని చెప్పి అలా కోరుకుంటూ లేవడం లేవడమే తల్లిని తల్లిని భగవంతుని గుర్తు చేసుకొని మనం లేచినట్టయితే అది భక్తికి భక్తి అవుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది, చేసే పొద్దున్న లేచిన చేసే పనులన్నీ బాగా ఉంటాయి. ఇవి అన్నీ ప్రాక్టికల్గా మన వాళ్ళు తెల్లవారు లేస్తే పడుకునేంత వరకు, పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ఏమేం చేయాలి అనేటువంటి ఆచారాల రూపంలో పెడితే వాటి గురించి ఎవరు పట్టించుకోకుండా వచ్చిరాని చదువులు చదువుకొని నాలాగా ఉద్యోగం చేస్తున్నటువంటి టీచర్లందరూ కూడా ఇవి చెప్పడానికి వీల్లేదు కాబట్టి బతుకు తెరువు కొరకు మేము చెప్పే చదువులే గొప్పవనేటువంటి భావనలో బడికైతే పిల్లల్ని పంపిస్తాం అని పంపుతున్నారు. ఉద్యోగం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నారు. తర్వాత అమెరికాకు పంపించి టాటా బై బై చెప్పి ఇక్కడ ఏడుస్తూ కూర్చుంటున్నారు. ఆ జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. వాటిని మనం అప్పుడు చదువుకోలేదు, చదువులేదు, చదువుకోనియ్యలేదు బ్రాహ్మణులు అని చెప్పుకుంటూ కొంతమంది గగ్గోలు పెడుతూ ఉన్నారు. ఇప్పుడు చదువు వద్దన్నా ఆగకుండా చదువుకో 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 అని పంపించి అమెరికా దాకా పోయేదాకా ఆగుతలేరు. అయితే అది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. అది అయినప్పటికీ జరిగేటువంటి అది జరుగుతూనే ఉంటాయి కాబట్టి మనవంతుగా మనం ఏం చేస్తామని అంటే ఇక్కడ సనాతన ధర్మ సంస్కృతిని రక్షించడానికి కొరకు ఏర్పాటైనటువంటి కమిటీ ఈ విధంగా నిర్ణయం తీసుకొని రెండో ప్లేస్గా ఇక్కడ నిర్ణయం చేసుకొని కా భవిష్యత్ కార్యక్రమాన్ని నిర్ణయించడానికి కొరకు ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు ఇక్కడి ప్రజలు చాలా అదృష్టవంతులు. దీన్ని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులు, భగవంతునికి చేరువుగా ఉన్నవాళ్ళు. కానీ మనతోటే సరిపెట్టుకోకుండా మన చుట్టుపక్కల వాళ్ళని, మన పక్క గ్రామాలని అలా కొంత దగ్గర కొన్ని రకాల స్వాధ్యాయం అని చెప్పేసి ఇంటింటికి వెళ్తూ ఉంటారు, ఊరు ఊరు తిరుగుతూ ఉంటారు, ఐదుగురు ఐదుగురు అట్లా కలిసి వెళ్ళి అలా చేయడానికి మనకు మిగతా సమయాన్ని, మన బ్రతుకు తెరువు సమస్య కాకుండా మిగతా సమయం ఏదైతుందో దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కొరకు గ్రూపులుగా ఫామ్ అయ్యి ఈ సనాతన ధర్మ సంస్థ సూచించిన దా దాని ప్రకారంగా మన గురుదేవులు ఇక్కడ పీఠ డయాస్ మీద ఉన్నటువంటి గురుదేవులందరూ మనకు భగవద్గీతలో ఆచరించాల్సిన విషయాలు, భగవద్గీత విషయాలు ఏదైతే చెప్తారో వాటిని మనం తూచా తప్పకుండా ఆచరించడానికి కొరకు ప్రయత్నించాలని, అది మాత్రం మర్చిపోవద్దని చెప్పేసి, మర్చిపోతారని నేను అనుకోవట్లేదు, మనిషిని కాబట్టి నేను మీకు చెప్తున్నా, చెప్పమన్నారు కాబట్టి. వాస్తవంగా మీరు అందరు చెప్తే వినాల్సినటువంటి వాడిని, కానీ నా మనసులో ఉన్నటువంటి ఆవేదన, నా మనసులో వస్తున్నటువంటి బాధలు మీతో షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.